ఒక రైట్ సైడ్ వచ్చేసి ఒక పళ్ళు ఊడిందంట. మరి లెఫ్ట్ సైడ్ వచ్చేసి మరి హెవీగా ఉంది, మరి మంచి సైజులో ఉంది. మరి ఎంత చెప్తున్నారు అన్న రేటు? ఎంత చెప్తున్నారు?
రెండు పది రెండు పది
రెండు కా రెండు పది.
దా ఇట్లా పోందాడు ఇంకా
మరి పాల పళ్ళలో ఉన్నాయి. ఒకటైతే పళ్ళు ఊడింది రైట్ సైడ్ది. మరి పోలే పోయలేవు.
ఎంత చెప్తున్నా?
రెండు పది చెప్తున్నాడు. మరి ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే వీరిని అయితే సంప్రదించవచ్చు. మరి అనే అడ్రస్ చెప్పు, చిన్న అడ్రస్ చెప్పు. పుల్గర్జర్ల గ్రామం, పాన్గల్ మండలంగా, పాన్గల్ మండలం, వీమనాగండ్ల మండలం, వనపర్తి జిల్లా.
పానకాలు దీపన
పాలపల్లలోనే.
ఇది ఒకటి పాల పళ్ళు ఉంది, ఒక పళ్ళు వేసింది, ఒక పళ్ళు ఉంది, అది నాలుగు రెండు.
అదే ఒక పళ్ళు ఊడింది.
ఇది
అదే అదే ఓకే. మరి రేట్ ఏం చెప్తున్నావు?
రేటు రెండు ఎనభై చెప్పినాడు.
రెండు ఎనభై. ఫ్రెండ్స్, మరి రెండు లక్షల ఎనభై వేలుగా అయితే చెప్తున్నారు. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి వీరిని అయితే సంప్రదించవచ్చు. మరి లెఫ్ట్ సైడ్ వచ్చేసి పాల పళ్ళలో ఉంది, రైట్ సైడ్ ఉన్నది వచ్చేసి ఒక పళ్ళు ఊడిందంట. మరి మరి మంచి సైజులో ఉన్నాయి. మరి ఫోన్ నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పు.
Double nine zero eight two five one two four two.
Double nine zero eight two five one two four two. పేరు సత్యం.
Satyam.
ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే వీరిని అయితే సంప్రదించండి. టైం పాస్కి అయితే ఎవరు చేయొద్దండి. మరి మరి రైతులను అయితే ఇబ్బంది పెట్టే ప్రయత్నం అయితే చేయొద్దండి.
నాకే ఎనభై ఎనభై ఫోన్లే.
మరి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చాయి. మరి లెఫ్ట్ సైడ్ వచ్చేసి పాల పళ్ళలు ఉంది, రైట్ సైడ్ వచ్చేసి ఒక పళ్ళు ఊడిందంట. మరి హెవీ సైజులో ఉన్నాయి. రెండు లక్షల ఎనభై వేలు అయితే చెప్తున్నారు. మరి ఇంట్రెస్ట్ ఉన్నవారు మాత్రమే వీరిని అయితే కాంటాక్ట్ అవ్వండి. మరి టైంపాస్కి అయితే ఎవరు చేయొద్దండి. మరి మంచి సైజులో ఉన్నటువంటి పాల పళ్ళవి కావాలనుకుంటే సంప్రదించండి.
అయినా అత్తులనే పట్టుకో, బాటలమ్మా అత్తులు పట్టుకో. మళ్ళీ ఎవరైనా వస్తే మనం
మరి మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్ పొందాలంటే మరి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే మీకు ఇలాంటి వీడియోలు కూడా రెగ్యులర్గా నోటిఫికేషన్ అయితే వస్తాయి. మరి హెవీ సైజులో ఉన్నటువంటి పాల పళ్ళ కోడె దూడలు, మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే వీరిని అయితే సంప్రదించండి. మరి ఓకే ఫ్రెండ్స్, మరి లవ్ you, thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
సైజు యాభై ఎనిమిది ఉన్నాడా? యాభై ఎనిమిది సైజులు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది.
సైజ్ వచ్చేసి యాభై ఎనిమిది, ఏది యాభై తొమ్మిది?
ఇది యాభై తొమ్మిది, ఇది యాభై ఎనిమిది ఉంది.
ఓకే, ఒక పళ్ళు ఊడినటువంటి రైట్ సైడ్ దూడ వచ్చేసి యాభై ఎనిమిది, లెఫ్ట్ సైడ్ వచ్చేసి యాభై తొమ్మిది సైజులో ఉందంట. పాల పళ్ళలో ఉంది. మరి మంచి సైజులో ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మరి.